హరి ఓం గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం 2024 సంవత్సరంలో June నెలకు మేషరాశి వారికి ఈ యొక్క June నెల పూర్తిగా 9 గ్రహాల యొక్క సంచారం ద్వాదశ రాశుల్లో ఏ రాశి నుండి ఏ రాశికి వెళ్తుంది, ఏ రాశిలో ఈ 9 గ్రహాల యొక్క సంచారం వల్ల మేషరాశి వారికి ఈ నెలంతా కూడా మంచి చెడులు ఎలా ఉంటాయని చెప్పి చూస్తే, ప్రారంభంలో June 1వ తేదీకి మీ రాశికి మీ రాశాధిపతి అయినటువంటి కుజగ్రహము మీ రాశిలోకి సంచారం చేస్తాడు. కాబట్టి మీ రాశిలోకి కుజుడు రావడం చాలా విశేషం. ఇలా సంవత్సరానికి ఒక్కసారి జరగడం విశేషంగా ఉంటుంది. కాబట్టి మీ రాశిలో కుజుడు ఉండడం వల్ల ఈ యొక్క June నెలలో మీ వైయక్తికంగా ఏం ప్రయత్నాలు చేస్తారో అవన్నీ కూడా దృఢంగా మంచి సంకల్పంతో, మంచి అభివృద్ధితో, పటుత్వంతో చేయగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో చాలా వరకు మంచిదిగా ఉంటుంది. ఇంకా ఫైనాన్షియల్ స్టేటస్ విచారం చూస్తే వృషభ రాశిలో గురువు సంచారం చేస్తున్నాడు. ఇంకా దాదాపు ఒక సంవత్సరం కాలం వృషభ రాశిలో ఉండడం వల్ల మీకు గురుబలం పూర్తిగా మంచిగా ఉంది మేషరాశి వారికి. ఇంకా బుధుడు, సూర్యుడు, శుక్రుడు ఈ 3 గ్రహాలు కూడా గురువుతో పాటి వృషభ రాశిలో ఉండడం చాలా చాలా విశేషత. కాబట్టి మీకు 3-4 రకముల ధనప్రాప్తి యోగం కలిగేట్లాంటి సందర్భం ఈ ఒక్క నెలలో విశేషంగా జరుగుతుంది. అభివృద్ధిదాయకం, వ్యవహారం వలన రావడం, కొన్ని పనుల వల్ల డబ్బులు రావడం, కొన్ని శుభ ప్రయత్నాల వలన డబ్బు చేసేట్లాంటి యోగ ఫలాలు వాటిని ఖర్చు పెట్టడం మంచిదిగా జరుగుతుంది. ఎప్పటి వరకు అంటే శుక్రుడు 12వ తేదీ June వరకు మాత్రమే ఈ ఒక్క వృషభ రాశిలో ఉంటాడు. తదుపరి మిథున రాశికి ప్రవేశిస్తాడు. శుక్రుడు మిథున రాశికి ప్రవేశిస్తాడు 12వ తేదీ జూన్కి. మిథున రాశిలో శుక్రుడు ఉండడం వల్ల మిథున రాశాధిపతి బుధుడు శుక్రునికి మిత్రత్వం కావడం వలన చాలా వరకు మంచి ప్రయత్నాలకు, భూమి ప్రయత్నాలకు, బిజినెస్ ప్రయత్నాలకు, వ్యవహార వ్యాపార ప్రయత్నాలకు విశేషంగా డబ్బు వినియోగించే ప్రయత్నం చేస్తారు. 14వ తేదీకి బుధుడు, సూర్యుడు ఈ రెండు గ్రహములు కూడా మిథున రాశిలోకి సంచారం చేస్తాయి. కావున 3 గ్రహాలు మళ్ళీ మిథున రాశిలో చేరడం విశేషత.
చూడి, June నెలలో ఎంత విశేషతలు ఉంటాయంటే గ్రహాలు మారేదాన్ని బట్టి ఫలితాలు కూడా అలానే ఉంటాయి. మిథున రాశిలో బుధుడు, సూర్యుడు, శుక్రుడు. బుధుడు మిథున రాశాధిపతి స్వస్థానానికి వచ్చాడు కాబట్టి సైట్లు తీసుకునే వాళ్ళు, భూములు కొనేవాళ్ళు కానీ, వ్యవహారం చేసేవాళ్ళు కానీ, బిజినెస్ చేసేవాళ్ళు కానీ ప్రయత్నిస్తే కనుక చాలా వరకు మంచి ఫలితాలు లభిస్తాయి మేషరాశి వారికి. ఇక్కడ బుధుడు, సూర్యుడు మంచి ఫలాలను ఇస్తారు. సూర్యునికి శుక్రుడు శత్రుభావం కావాలన్నా, శత్రుత్వం వలన ఆ ఒక్క కొన్ని ఫైనాన్షియల్ మ్యాటర్స్ వస్తే ప్రయత్న కార్యాల్లో కొంచెం పనులు నష్టం అవడం, చేయిస్తాను పనులు లేట్ అవ్వడం, నిదానం అవడం, దానివల్ల డబ్బులు కొంచెం నష్టమయ్యేట్లా సాధ్యతలు ఉంటాయి. కాబట్టి అమ్మవారు దర్శించండి. ఎర్ర పువ్వులతో అష్టోత్తరం చేయించుకుంటే ఈ ఒక్క డబ్బు ప్రయత్నాల కొరకైన కార్యం కోసం నష్టం ఏదేమి ఉండదు. ఇంకా మీ ఇంటి పట్ల కానీ, విద్యార్థులకు కానీ చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అభివృద్ధిదాయకమైనటువంటి శుభ యోగం ముఖ్యంగా విద్యార్థులకు కలిగి వస్తుంది. ఎందుకంటే సూర్యుడు వృషభ రాశిలో 14 వరకు ఉండడం, తర్వాత మిథున రాశిలోకి వెళ్ళడం చాలా మంచి ఫలితాలు సూర్యుడు కూడా ఇస్తాడు. ఇంకా మీ సుఖప్రాప్తి విచారంలో అయితే ఏదైనా కానీ సుఖం పొందాలనుకుంటే అవుతుండే లేదు. ఒత్తిడిలు, సందిగ్ధమైన పరిస్థితులు, కొన్ని వ్యవహారాలు చిక్కేసుకోవడం, మిత్రుల వల్ల గొడవలు పడడం, మిత్రుల ద్వారా కేసు, కోర్టు వ్యవహారాలు వగైరాలన్నీ కూడా ఇబ్బందులతో కూడి ఉంటుంది. కాబట్టి కేతుగ్రహ సంచారం వల్ల మీకు కన్యారాశిలో ఈ యొక్క ఇబ్బందులు వస్తాయి. కాకపోతే కేతు కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధుడు శుభస్థానంలో సంచారం చేయడం వల్ల వృషభ రాశిలో కానీ మిథున రాశిలో కానీ, మిత్రస్థానం వృషభ రాశి, స్వస్థానం మిథున రాశి, ఈ రెండు రాశిలో ఉండడం వల్ల చాలా శ్రేష్టమైన ఫలితాలని పొందేట్లాంటివంటి మిత్రుల వల్ల కూడా ఫలితం ఉంటుంది, శత్రుభావం ఉన్నా కానీ. కాకపోతే గణపతి దర్శనం చేయండి, కాళహస్తికి వెళ్ళరండి, చాలా వరకు మీకు సుఖభాగ్యం పొందేట్లాంటి అవకాశం మంచిగా ఉంటుంది. ఇంకా పెళ్లి కాకుండా ఉన్నవారు ప్రయత్నిస్తే కనుక ఇప్పుడు మీకు అనుకూలించేట్లాంటి శుభయోగం వృషభ రాశిలో 12వ తేదీ వరకు శుక్రుడు ఉండడం వల్ల మీ పెళ్లి సంబంధాలు మంచిగా కలిగి వస్తాయి. మీ పెళ్లి ప్రయత్నాలు కూడా మంచి బంధుత్వం కూడా కలిసి వస్తుంది 12 తర్వాతన కూడా. కాబట్టి ఈ విచారంలో కూడా ఈ ఒక్క ఇబ్బందులు ఉండదు. ఇంకా ఆరోగ్యం కొరకై చూస్తే కాస్త డైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్, అజీర్ణ సమస్యలు రావడం జరుగుతుంది. ఇంకా భాగ్యప్రాప్తి, డబ్బులు పొందేట్లాంటి భాగ్యం, డబ్బులు వచ్చేట్లాంటి అనుకూలాలు మంచిగా జరుగుతాయి. ఇంకా వృత్తి భాగ్య ప్రాప్తులు, ఆదాయ ప్రాప్తులు చూస్తే మీరు చాలా శ్రమ ప్రయత్నదాయకంతో పొందేటటువంటి వృత్తి ఆదాయం మంచి ఫలితంతో ఉంటుంది. ఏది ఒక ఇబ్బందులతో ఉండదు. ఇంకా ఖర్చుల విచారం, అనవసరంగా ఖర్చులు రావడం, మీకు తెలియని యొక్క సమస్యల వల్ల, ఇబ్బందుల వల్ల, తల బరువుల వల్ల ఖర్చులు రావడం సహజంగా జరుగుతుంది. కాబట్టి దుర్గామాత దర్శనం చేయండి. అమ్మవారి శక్తిమాత దేవస్థానంలో ఉద్దులపైన 16 నిమ్మ దీపాలు నెయ్యితో వెలిగిస్తే కనుక ఈ యొక్క అనవసరమైనటువంటి ఖర్చులు, వృధా వ్యర్థం చేసేట్లాంటివంటి ఖర్చులు రాకుండా ఉంటాయి. కాబట్టి మొత్తానికి మీకు మిత్రుల వల్ల వైపరీత్యం, ఖర్చుల వల్ల వైపరీత్యం తప్పితే ఇంకంతా కూడా చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి మీకు అందరికీ కూడా భగవంతుడు మంచి చేయాలని కోరుతూ అందరికీ శుభం, నమస్కారం.